చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం మొగిలి పంచాయతీ దగ్గర అటవీ ప్రాంతంలో ఒక ఏనుగు అక అనారోగ్యంతో మృతి చెందింది. ఈ అడవిలో ఇక్కడ నీళ్లు తాగడానికి వచ్చి ఏనుగులు గొడవపడి చనిపోయిందా లేదా అనేసి అధికారులు అయితే పరిశీలిస్తున్నారు. ఇది చుట్టుపక్కల అడవి ప్రాంతం కాబట్టి ఈ అడవికి అంతటికి కూడా ఉండేది ఈ చెరువులో నీళ్లు మాత్రమే. ఈ చెరువుకి అయితే వస్తూ ఉంటాయి నీళ్లు తాగడానికి. చూడండి ఏనుగు అడుగులంతా కూడా. ఈ ఏనుగు ఎందువల్ల చనిపోయిందో ఏమో అర్థం కాలేదు పాపం. ఈ ఏనుగుని చూడండి ఎలాగుందో. ఇది మాత్రం చాలా బాధాకరం.
చూస్తూ ఆయన గృహ విజ్ఞాపన చేస్తారు.
అందుకని పోతే అటు పోతేనే బాగుంటుంది. జేసీబీ వచ్చింటే ఎత్తుకొని వెళ్ళిపోయాను.
ఈ ఏరియా ఏదో చూస్తున్నారు
ఇంకా ఎక్కడున్నారు సార్ వాళ్ళు? అక్కడ ఉన్నారు. నైట్ ఎవరు తిరిగినారు మన రెండు మూడు రోజుల నుంచి చూసారు కదా, ఆ ముందు కొద్దిగా తెస్తా చేసి
సార్. ఈ మధ్యలో ఈ ఏరియాలో మేల్ ఏముందా?
ఉన్నాయి.
లేకపోతే మొత్తం పగిలిపోవాలి, పగిలిపోవాలి. పాస్పోర్ట్ ఉంటే కదా బంక్.
ఆ.
తీసేయండి.